Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. అంతరిక్షంలో ప్రపంచంలోనే తొలిసారిగా సైనిక విన్యాసాలు వివరాలు తెలపండి. సందర్భం: భూమిపైనే కాకుండా భూమి వెలుపల ఎదురయ్యే ముప్పులను సమర్థంగా ఎదుర్కొనేందుకు అమెరికా ప్రపంచంలోనే తొలిసారిగా వింగ్ స్పేస్ ఫోర్స్ యుఎస్ఎస్ఎఫ్ భూకక్ష్యలో సైనిక విన్యాసాలను నిర్వహించనున్నది. గురించి ఈ మేరకు అమెరికా స్పేస్ ఫోర్స్ ఇటీవల Rocket Lab, National Security, True Anomaly అనే ప్రైవేటు అంతరిక్ష కంపెనీలతో ఒప్పందం చేసుకున్నదని స్పేస్ సిస్టమ్స్ కమాండ్ పేర్కొంది. విక్టస్ హేజ్ అని పేరు పెట్టిన ఈ మిషన్ రెండు సున్నా రెండు ఐదులోగా అమలు చేసే అవకాశం ఉంది. ఈ రెండు కంపెనీలు స్పేస్ ఫోర్స్కు అవసరమైన ఆపియో రోండెవు అండ్ ప్రోక్సిమిటీ ఓపరేషన్స్ అంటే దాదాపు ఒకే కక్ష్యలో ఉన్న రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉపగ్రహాల ఎత్తు మరియు దశలను, వాటి సాపేక్ష స్థితులను సరిపోల్చడం, అంతరిక్ష నౌకలు వంటివి అందించనున్నాయి. ట్రూ అనోమలికి చెందిన స్పేస్ వెహికల్ జాకల్, రాకెట్ ల్యాబ్కు చెందిన మానవరహిత వాహనం కక్ష్యలో సంభవించే ప్రతికూల పరిస్థితులకు స్పందించే యుఎస్ స్పేస్ ఫోర్స్ సామర్థ్యాన్ని ప్రదర్శిస్తాయి. క్వెశ్చన్ నంబర్ రెండు. ఈ ఆర్థిక సంవత్సరంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందుతుందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. వివరాలు తెలపండి. సందర్భం: ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు బై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి అంచనాను ఆరు ఎనిమిదికి అప్గ్రేడ్ చేసింది. ఇది జనవరిలో దాని మునుపటి అంచనా కంటే సున్నా పాయింట్ మూడు శాతం పాయింట్ల పెరుగుదల. గురించి ఐఎంఎఫ్ తదుపరి సంవత్సరంలో ఆరు పాయింట్ ఐదు శాతం విస్తరణను అంచనా వేసింది. ఈ సర్దుబాటు ప్రపంచ సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ మెరుగైన ఆర్థిక అవకాశాలను ప్రతిబింబిస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు కోసం వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్లో ఐఎంఎఫ్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క స్థితిస్థాపకతను హైలైట్ చేసింది. ఇది మహమ్మారి అనంతర సరఫరా అంతరాయాలు, ఉక్రెయిన్పై రష్యా దాడి వంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మరియు ప్రపంచవ్యాప్తంగా ద్రవ్య విధానాలను కఠినతరం చేసినప్పటికీ స్తబ్దత లేదా మాంద్యం యొక్క అంచనాలను ధిక్కరించింది. అయినప్పటికీ ఇంధన ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ ద్రవ్యోల్బణం, ముఖ్యంగా సేవా రంగాలలో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఐఎంఎఫ్ ఆర్థికవేత్తలు విదేశీ పెట్టుబడులను సరళీకరించడానికి మరియు ప్రైవేట్ డిమాండ్ను ప్రేరేపించడానికి విధాన సంస్కరణల అవసరాన్ని నొక్కి చెప్పారు. ఇది ఎగుమతులు మరియు ఉద్యోగాల సృష్టిని సంభావ్యంగా పెంచుతుంది.
నిరుద్యోగ ఆందోళనలను పరిష్కరించడం మరియు భారత ఆర్థిక వ్యవస్థకు సమతుల్య ప్రమాద దృక్పథాన్ని నిర్ధారించడం యొక్క ప్రాముఖ్యతను వారు నొక్కి చెప్పారు. క్వెశ్చన్ నంబర్ మూడు అడ్వాన్స్ ప్రైసింగ్ అగ్రిమెంట్ల లు ప్రోగ్రాం గురించి తెలపండి. సందర్భం Central Board of Direct Taxes C B D F Y రెండు సున్నా రెండు మూడు మైనస్ ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో నూట ఇరవై ఐదు అడ్వాన్స్ ప్రైసింగ్ అగ్రిమెంట్ల లు సంతకం చేసింది. వివరాలు: ఇది పి ప్రోగ్రాం ప్రారంభించినప్పటి నుండి ఏ ఆర్థిక సంవత్సరంలోనైనా అత్యధిక ఎపిఏ సంతకాలను సూచిస్తుంది. ఇందులో ఎనభై ఆరు ఏకపక్షలు యుఏపిఎస్ మరియు ముప్పై తొమ్మిది ద్వైపాక్షికలు లు ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో సంతకం చేసిన తొంభై ఐదులతో పోలిస్తే ఇది ముప్పై ఒక్క శాతం పెరుగుదల. భారతదేశ ఒప్పంద భాగస్వాములైన Australia, Canada, Denmark, Japan, Singapore, U K మరియుతో పరస్పర ఒప్పందాలను కుదుర్చుకున్న పర్యవసానంగాలు సంతకం చేయబడ్డాయి. ఇవే ప్రోగ్రాం భారతదేశంలో పనిచేస్తున్న బహుళజాతి సంస్థలకు ఏమెనీస్ ముఖ్యంగా వారి అంతర్సమూహ లావాదేవీలపై మరియు ప్రక్రియలో ప్రపంచ ఉత్తమ పద్ధతులను అవలంబించడానికి చాలా అవసరమైన పన్ను ఖచ్చితత్వాన్ని అందించడానికి భారత ప్రభుత్వం అడ్వాన్స్ ప్రైసింగ్ అగ్రిమెంట్ ఎపిఏ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ధరల పద్ధతులను పేర్కొనడం ద్వారా మరియు గరిష్టంగా ఐదు భవిష్యత్ సంవత్సరాలలో అంతర్జాతీయ లావాదేవీల యొక్క చేతి పొడవు ధరను ముందుగానే నిర్ణయించడం ద్వారా బదిలీ ధరల డొమైన్లో పన్ను చెల్లింపుదారులకు నిశ్చయతను అందించడం దీని లక్ష్యం. పన్ను చెల్లింపుదారుడుని నాలుగు మునుపటి సంవత్సరాలకు వెనక్కి తీసుకునే అవకాశం ఉన్నందున తొమ్మిది సంవత్సరాల పాటు పన్ను ఖచ్చితత్వం అందించబడుతుంది. ద్వైపాక్షికల సంతకం పన్ను చెల్లింపుదారులను ఏదైనా ఊహించిన లేదా వాస్తవమైన డబుల్ టాక్సేషన్ నుండి కూడా రక్షిస్తుంది. లు వివాదాల నివారణకు ఒక నమూనాగా నిలిచాయి. వారు దేశం యొక్క is of doing బిజినెస్ను బాగా ప్రోత్సహించారు, ప్రత్యేకించి భారీ సంఖ్యలో క్రాస్ బోర్డర్ లావాదేవీలు ఉన్నల కోసం. క్వెశ్చన్ నంబర్ నాలుగు మొబైల్ మోసాలను కట్టడి చేసేందుకు సీనాప్ సర్వీసు వివరాలు తెలపండి. వివరాలు: పెరిగిపోతున్న మొబైల్ మోసాలను కట్టడి చేసేందుకు కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ సిఎన్ఏపి సర్వీసును త్వరలో అందుబాటులోకి తీసుకురానున్నట్టు కేంద్ర ప్రభుత్వ అధికారులు వెల్లడించారు. ఇప్పటివరకు ఎవరు ఫోన్ చేస్తున్నారో వారి నెంబరు మాత్రమే మనకు కనిపించేది. కానిప్పుడు ఈ సర్వీస్ ద్వారా ఫోన్ చేస్తున్న వారి నెంబరుతో పాటు పేరు కూడా డిస్ప్లేపై కనిపిస్తుంది. సిమ్ లేదా ఫోన్ కనెక్షన్ తీసుకున్నప్పుడు ఇచ్చే ధృవీకరణ పత్రాల ఆధారంగా టెలికం కంపెనీలు పేర్లను డిస్ప్లే చేయనున్నాయి. మరోవైపు డిజిటల్ మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు గాను కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నేషనల్ సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ కూడా ఏర్పాటు కానున్నది.
క్వెశ్చన్ నంబర్ ఐదు రొమ్ము క్యాన్సర్ మరణాలపై న్యూ లాన్సెట్ కమిషన్ నివేదిక వివరాలు తెలపండి. వివరాలు: రొమ్ము క్యాన్సర్ కారణంగా రెండు వేల నలభై నాటికి ఏటా పది లక్షల మరణాలు సంభవించే ప్రమాదం ఉన్నదని న్యూ లాన్సెట్ కమిషన్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాటికి గత ఐదేండ్లలో దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రొమ్ము క్యాన్సర్ బారిన పడగా, అదే ఐదేండ్ల వ్యవధిలో ఆరు లక్షల ఎనభై ఐదు వేలు మంది మరణించారని తెలిపింది. రెండు సున్నా రెండు సున్నాలో దాదాపు ఇరవై మూడు లక్షలుగా ఉన్న రొమ్ము క్యాన్సర్ కేసులు రెండు వేల నలభై నాటికి ముప్పై లక్షలకు పైగా పెరుగుతాయని, అల్పాదాయ దేశాలపై ఈ వ్యాధి తీవ్ర ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. రెండు వేల నలభై నాటికి క్యాన్సర్తో మరణించేవారి సంఖ్య ఏడాదికి దాదాపు పది లక్షల వరకు ఉంటుందని పరిశోధకుల బృందం అంచనా వేసింది. క్వెశ్చన్ నంబర్ ఆరు మిస్ కృత్రిమ మేధ మిస్ ఆయి భామల అందాల పోటీలు వివరాలు తెలపండి. వివరాలు: తాజాగా కృత్రిమ మేధ ఆయి సృష్టించిన భామల మధ్య అందాల పోటీలు కూడా జరగనున్నాయని వరల్డ్ ఏఐ క్రియేటర్ అవార్డ్స్ వికా వెల్లడించింది. మిస్ ఇండియా, మిస్ ఎర్త్ పోటీల మాదిరిగానే మిస్ ఏఐ పోటీలో నెగ్గిన విజేతకు ఇరవై వేల డాలర్ల ప్రైజ్ మనీ కూడా ఇవ్వనున్నారు. మొట్టమొదటి మిస్ ఆయి పోటీలో మోడల్స్, ఇన్ఫ్లుయెన్సర్లు పోటీ పడతారు. ఈ ఆల్ భామల లుక్స్ పాటు వీటి తయారీకి ఉపయోగించిన టెక్నాలజీ, సోషల్ మీడియాలో వీటి ప్రభావం తదితర అంశాలన్నీ విజేత ఎంపికలో పరిగణనలోకి తీసుకోబోతున్నారు. ఈ పోటీల కోసం ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. మే పదిన విజేతలను ప్రకటించనున్నారు. క్వెశ్చన్ నంబర్ ఏడు ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్ టూఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎన్నిక వివరాలు తెలపండి. వివరాలు: ఏప్రిల్ తొమ్మిది నుండి పద్నాలుగు వరకు సెనెగల్ రాజధాని డాక్టర్లో జరిగిన ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్ టూఈ ఐదవ అంతర్జాతీయ సదస్సులో ఎనభై ఆరు దేశాల నుంచి నూట నలభై ఒక్క కార్మిక సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. కిసాన్ సభ ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్ వ్యవసాయం, ఆహారం, వాణిజ్యం, అనుబంధ పరిశ్రమల రంగాలలో ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్ సెక్రటేరియట్గా ఎన్నికయ్యారు. అలాగే ట్రేడ్ యూనియన్ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి రైతు కార్మిక సంఘం అఖిల భారత అధ్యక్షుడు ఏ విజయరాఘవన్, ఖేత్మదూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి గుల్జార్ సింగ్ గోరియా, కిసాన్ సభ అజోరు భవన్ అధ్యక్షుడు రావుల వెంకయ్య కూడా ఎన్నికయ్యారు. అలాగే పాలస్తీనాపై ఇజ్రాయెల్ దురాక్రమణ చేస్తున్న నేపథ్యంలో శాంతి, సార్వత్రిక నిరాయుధీకరణకు సదస్సు పిలుపునిచ్చింది.
క్వెశ్చన్ నంబర్ ఎనిమిది United Nations Population Fund UNFPA నివేదిక వివరాలు తెలపండి. వివరాలు: United Nations Population Fund UNFPA నివేదిక చ ఇటీవల United Nations Population Fund UNFPA విడుదల చేసిన స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం భారతదేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లకు చేరిందని అంచనా వేసింది. అయితే రెండు సున్నా ఒకటి ఒకటిలో నిర్వహించిన జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా నూట ఇరవై ఒక్క కోట్లు. అయితే ప్రసవ సమయంలో శిశు మరణాలు తగ్గుముఖం పట్టాయని నివేదిక వెల్లడించింది. భారతదేశ జనాభాలో ఇరవై నాలుగు శాతం మంది సున్నా నుంచి పద్నాలుగు వరకు సంవత్సరాల వయసున్నవారు, పదిహేడు శాతం మంది పది నుంచి పంతొమ్మిది వరకు సంవత్సరాల మధ్య వయసున్నవారు, అరవై ఎనిమిది శాతం మంది పది నుంచి ఇరవై నాలుగు వరకు ఏళ్ల మధ్య వయస్కులు కాగా ఏడు శాతం మంది అరవై ఐదు ఏళ్లు పైబడిన వారున్నారు. పురుషుల ఆయురార్థం డెబ్బై ఒక్క సంవత్సరాలు కాగా మహిళల ఆయుర్దాయం డెబ్బై నాలుగు సంవత్సరాలు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య భారతదేశంలో బాల్య వివాహాల శాతం ఇరవై మూడు శాతంగా ఉందని పేర్కొంది. ఇక దేశంలో డెలివరీ సమయంలో మరణాలు తగ్గుముఖం పట్టాయి. P L S Global Public Health PLOS Global Public Health నివేదికను ఉదహరిస్తూ ఆరు వందల నలభై జిల్లాల్లో ప్రసవానంతర మరణాల నిష్పత్తి లక్ష జననాల్లో డెబ్బై కంటే తక్కువగా ఉంది. నూట పద్నాలుగు జిల్లాల్లో ఈ నిష్పత్తి రెండు వందల పది కంటే ఎక్కువగా ఉంది. వికలాంగులు, శరణార్థులు, జాతి మైనారిటీలు, క్వీర్ కమ్యూనిటీలు, హెచ్ఐవి బాధితులతో పాటు అట్టడుగు వర్గాలకు చెందిన మహిళలు, బాలికలు అత్యధిక లైంగిక, పునరుత్పత్తి ఆరోగ్య ప్రమాదాలను ఎదుర్కొంటున్నారని వేదిక పేర్కొంది. చదువుకునే, పని ప్రదేశాల్లో కుల వివక్షను ఎదుర్కొంటున్న మహిళలకు చట్టపరమైన రక్షణ కల్పించాలని భారతదేశంలోని దళిత ఉద్యమకారులు డిమాండ్ చేస్తున్నట్లుగా నివేదిక పేర్కొంది. దాదాపు సగం మంది దళిత మహిళలకు ప్రసవానంతర సంరక్షణ అందడం లేదు. ప్రతిరోజు ఎనిమిది వందలు మందికి పైగా మహిళలు ప్రసవ సమయంలో మరణిస్తున్నారని నివేదిక తెలిపింది. నాలుగో వంతు మంది మహిళలు తమ భాగస్వామితో శృంగారాన్ని నిరాకరించలేకపోతున్నారు. ప్రతి పది మంది మహిళల్లో ఒకరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లుగా నివేదిక పేర్కొంది. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది నాలుగు హన్మకొండలోని వేయి స్తంభాల గుడి ఎవరి పోషణలో నిర్మితమైంది?
ఒకటి రుద్రదేవుడు, రెండు రుద్రమదేవి, మూడు గణపతి దేవుడు, నాలుగు ప్రతాప రుద్రదేవుడు. సరైన సమాధానం ఒకటి వేయి స్తంభాల గుడి. వరంగల్లో హన్మకొండ కొండ దిగువన ఉన్న వేయి స్తంభాల గుడి అత్యంత ప్రసిద్ధి చెందినది. దీనిని పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజు రుద్రదేవుడు నిర్మించాడు. ప్రధానంగా శివునికి అంకితం చేయబడిన ఈ ఆలయాన్ని శ్రీ రుద్రేశ్వర స్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ముగ్గురు దేవతలు శివుడు, విష్ణువు మరియు సూర్యుడు పూజించబడతారు. వాటిని త్రికూటాలయం అంటారు. ఒక్కొక్క దేవతకు ఒకటి చొప్పున మూడు ఆలయాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహణలో ఉంది. వేయి స్తంభాల ఆలయం క్లిష్టమైన చెక్కిన స్తంభాలకు ప్రసిద్ధి చెందింది. ఒకే రాతితో చెక్కబడిన నంది యొక్క భారీ శిల్పం ఈ ఆలయంలోని మరొక ఆకర్షణ. రాక్ కట్ ఏనుగులు మరియు ఆలయం వద్ద సున్నితమైన నగిషీలు కూడా గమనించదగనవి. క్వెశ్చన్ నంబర్ పది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. ఒకటి ఎన్ గోపాలస్వామి అయ్యంగార్ కమిటీ ఒక మంత్రి మరియు కార్యదర్శిని పరిపాలనా సంస్కరణల అంశాన్ని కొనసాగించడం మరియు దానిని ప్రోత్సహించడం కోసం మాత్రమే నియమించబడాలని సూచించింది. రెండు ఒకటి తొమ్మిది ఏడు సున్నాలో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఆరు యొక్క సిఫార్సుపై సిబ్బంది విభాగం ఏర్పాటైంది మరియు ఇది ప్రధానమంత్రి బాధ్యత కింద ఉంచబడింది. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఆ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. జవాబు బి. స్టేట్మెంట్ ఒకటి తప్పు. ఏన్ గోపాలస్వామి అయ్యంగార్ ఒకటి తొమ్మిది ఐదు సున్నాలో తన నివేదికలో కేంద్ర ప్రభుత్వ యంత్రాల పునర్వ్యవస్థీకరణలో మంత్రిత్వ శాఖల గ్రూపింగ్, సిబ్బంది సామర్థ్యాలను మెరుగుపరచడం మరియు ఓ ఏం విభాగం పనిలో కూడా సిఫార్సు చేశారు. ఒక మంత్రి మరియు కార్యదర్శిని పరిపాలనా సంస్కరణల అంశాన్ని కొనసాగించడం మరియు దానిని ప్రోత్సహించడం కోసం మాత్రమే నియమించబడతారని ఎక్కడా పేర్కొనలేదు. స్టేట్మెంట్ రెండు సరైనది. ఒకటి తొమ్మిది ఏడు సున్నాలో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిషన్ సిఫారసుల ఆధారంగా క్యాబినెట్ సెక్రటేరియట్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ఏర్పాటు చేయబడింది. దీన్ని ప్రధానమంత్రి కార్యాలయం కింద ఉంచారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name at the rate of Naresh Academy double five zero nine.